ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మీనరాశి. ఈ మీనరాశి వారికి చంద్రుడు షష్ఠ సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం, మరి గురుడు ద్వితీయ స్థాన సంచారం, రాశిలోనే రాహు, వ్యయంలో శని. మరి ఈ రాశి వారికి వార ప్రారంభం నుండి చాలా అనుకూలంగా ఉన్నది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహాన్ని ఇస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. రవికుజులు కూడా దశమ స్థాన సంచారం వలన ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు లాభిస్తాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. శత్రువర్గ బాధలు తగ్గుతాయి. సమయానికి విందులు వినోదాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉన్నది. ఈ వారం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. చిన్న చిన్న విషయాల్లో పట్టుదల వదిలేస్తే అన్నింటా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకి చక్కని గుర్తింపు, రాజకీయ నాయకులు కూడా అనుకూలమైన వాతావరణం, వృత్తుల వారికి కూడా వృత్తుల్లో చక్కని ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక వ్యవహారాల్లో చక్కని అనుకూలత లభిస్తుంది. అన్ని రకముల వృత్తుల వారికి కూడా అవకాశాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. చిన్న చిన్న వృత్తులు ఇంటి దగ్గర చేసుకునే వారికి, సంచార వృత్తులు చేసేవారికి కూడా ఈ వారం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి యోగవంతమైన కాలంగా ఈ వారం చెప్పారు. వ్యాపార పరంగా కూడా చూస్తే ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభం నుంచి క్రమేపీ అనుకూలంగా ఉన్నాయి. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, వారం మధ్యలో కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, వారాంతం అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు. గత 4 వారముల కంటే ఈ మీనరాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులు కూడా విదేశీయాన ప్రయత్నాలు అవ్వచ్చు. ప్రస్తుతం చదివేటువంటి చదువులు కూడా యోగవంతంగా ఉన్నాయి. ఈ రాశివారు మరి ఇంకా మరింత బాగుండడానికి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. దుర్గా సప్తశ్లోకి పారాయణ లాంటిది చెయ్యండి. సంఖ్యల్లో 3వ నెంబరు, రంగుల్లో గోల్డ్ కలరు, తెలుపు కలర్ని ధరించండి, మరింత బాగుంటుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి.